అందరికీ నమస్కారం. పోతన భాగవతం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి. ఏమి నోము ఫలము ఇంత ప్రొద్దొక వార్త వింటిమి అవలలార వీనులలర మన యశోద చిన్ని మగవాని కనెనట చూచివత్తమమ్మ సుదతులారా. వేడుక తోడ క్రొమ్ముడులు వీడ కుచోపరిహార రేఖలల్లాడ కపోల పాలికల హాటక పత్ర రుచుల్ వినోదనం వాడ పటాంచలంబులసియాడగ చేరి యశోద ఇంటికించేడియలేగి చూచిరుగి జిష్ణుని విష్ణుని చిన్ని కృష్ణుని. జో జో కమలదళేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పల్లవ కరపద జో జో పూర్ణేందువదన జో జో ఎనుచున్. లోకములు నిదురవోవగ జోకొట్టుచు నిదురవోని సుభగుడు రమణుల్ జోకొట్టి పాడ నిదురం గైకొను క్రియ ఊరకుండె కను తెరవకయున్. ఏ బాములెరుగక ఏ పారు మేటికి పసుల కాపరి ఇంట బాముగలిగే ఏ కర్మములు లేక ఎనయు ఎక్కటికిని జాత కర్మంబులు సంభవించే ఏ తల్లి చనుబాలు నెరుగని ప్రోడ యశోద చన్నుల పాల చొరవ నెరిగే ఏ హాని వృద్ధులు నెరుగని బ్రహ్మంబు పొదిగిటిలో వృద్ధి పొందజొచ్చే ఏ తపములనైన ఎలమి పండని పంట వల్లవీ జనముల వాడ పండే ఏ చదువులనైన ఇట్టిట్టిదనరాని అర్థము అవయవముల అందముందే.